పదవుల కోసం ఎదురు చూపులు, కాంగ్రెస్లో పోస్టుల భర్తీకి కుదరని ముహూర్తం, ఖాళీగా పలు నామినేటెడ్ పదవులు ఇంకా మొదలవని pcc కార్యవర్గం. కేసీ వేణుగోపాల్ చెప్పినా ముందుకు జరగని ప్రాసెస్, ఎప్పటికప్పుడు కేబినెట్ విస్తరణ పోస్ట్ పోన్, నేతల తీరుపై ఆశావహులు, కేడర్ అసంతృప్తి. సో నామినేటెడ్ పోస్టులు అయితే కనుక కాంగ్రెస్లో ఖాళీగా ఉన్నాయి, ఎప్పటి నుంచో ఖాళీగా ఉన్నా కూడా వాటిని భర్తీ చేసే విషయంలో అయితే కనుక ప్రభుత్వం దృష్టి సారించట్లేదు. అంటే అలా కాలం వెల్లదీస్తోంది అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఈ నామినేటెడ్ పోస్టులో కోసం ఆశలు పెట్టుకొని ఉంటారో వాళ్ళల్లో అయితే కనుక తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోందని చెప్పి ప్రధానంగా వార్త ఇచ్చారు. ముఖ్యంగా కేసీ వేణుగోపాల్ చెప్పినా కూడా ఈ ప్రాసెస్ ముందుకు జరగట్లేదు, ఎప్పటికప్పుడు అలాగే క్యాబినెట్ విస్తరణ కూడా పోస్ట్పోన్ అవుతూనే ఉంది. గతంలో చూసుకుంటే కనుక అంటే లాస్ట్ టూ టైమ్స్కి ముందు రేవంత్ రెడ్డి ఏదైతే ఢిల్లీకి వెళ్ళారో అప్పుడే వార్త వచ్చింది, ఏమని నలుగురు అయితే కనుక అంటే కేబినెట్లో అవకాశం కల్పిస్తున్నాము, నలుగురికి మంత్రి పదవి వస్తుంది అని చెప్పేసి వార్తలు వచ్చాయి. మరి దానికి సంబంధించి ఇప్పటి వరకు కేబినెట్ విస్తరణ జరగలేదు, ఆ నలుగురు మంత్రులు ఎవరు అన్నది తెలియలేదు, ఏమీ లేదు. మరి ఎందుకు ఇంత ప్రాసెస్ స్లో అవుతుందో తెలియదు. ఆ పార్టీ హైకమాండ్ ఆగమని చెప్తోందా, లేకపోతే ఇక్కడ చూసుకుంటే కనుక కేసీ వేణుగోపాల్ చెప్పినా కూడా ఈయన అంటే ఏఐసిసిలో ప్రధాన వ్యక్తి, ఈయన చెప్పినా కూడా అంటే ప్రాసెస్ ముందుకు జరగట్లేదు అని చెప్పేసి ఆశావాహులు అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంకా మంత్రివర్గ విస్తరణకి సంబంధించి అయితే కనుక పార్టీ హైకమాండ్ పార్టీ హైకమాండే చెప్పింది నలుగురికి చోటు కల్పిస్తాము అని చెప్పేసి. మరి ఎందుకు ఆ క్యాబినెట్ విస్తరణ ఆలస్యం అవుతోంది? పార్టీ హైకమాండే చెప్పిందా అంటే లోపల ఆగండి ఇంకా వెయిట్ చేద్దామని, లేకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం లేట్ చేస్తోందా అన్నది అయితే కనుక స్పష్టంగా తెలియదు. బట్ ఏదేమైనా కూడా ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలా స్లోగా ఉంది. మంత్రివర్గ విస్తరణ జరగలేదు. అప్పుడు చాలామంది ఆశావాహులు అయితే కనుక వాళ్ళకు తెలిసిన వాళ్ళ చుట్టూ తిరిగి అంటే పోస్టు తెప్పించుకోవడం కోసం, ఆ మంత్రి పదవి పొందడం కోసం అయితే కనుక చాలా వాళ్ళతో మంతనాలు జరపడం ఇవన్నీ వార్తలు వచ్చాయి. బట్ ఎన్ని జరిగినా కూడా ఇప్పటికీ కూడా మంత్రివర్గ విస్తరణ జరగలేదు. ఇక మరొకటి చూసుకుంటే కనుక నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో మరి అవి ఖాళీ అవి సారీ నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయొచ్చు. మరి ఎందుకు ఆ ప్రాసెస్ కూడా లేట్ అవుతుంది అన్నది అర్థం కావట్లేదు అని చెప్పేసి ముఖ్యంగా నేతల్లో అయితే కనుక అసంతృప్తి ఉంది. అలాగే పార్టీ క్యాడర్లో కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా న్యూస్ ఇచ్చారు.